ఆర్మూర్ టీచర్స్ కాలనీలో గల దాసాంజనేయ మందిరం నందు మా కాలనీలోని ప్రతి ఇంటి నుండి ప్రసాదాలు తీసుకొచ్చి 108 ప్రసాదాలతోని ఆరగింపు జరుగుతుంది. ఈ ఆంజనేయుడు మాకు ఎల్లవేళలా రక్షణగా ఉంటాడని ఆశిస్తూ.
ఈరోజు టీచర్స్ కాలనీలో మా వినాయకునికి ప్రతి గడప నుంచి ప్రతి మహిళ ప్రేమతో, దయతో, ఆప్యాయతో 108 రకాల ప్రసాదాలను తయారు చేసి ఆ ప్రసాదాలను ఈ రోజు మా వినాయకునికి ఆరగిస్తున్నాం. మేము వేడుకునేది, వినాయక, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మాకు శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదించు తండ్రి. అట్టి ప్రసాదాలు తయారు చేసిన ప్రతి కుటుంబాలను సుఖ సంతోషాలతో ఉండేటట్లు ఆశీర్వదించి ఇంకా భక్తి పారుషంతో మా హిందూ తత్వాన్ని, మా హిందూ సాంప్రదాయాన్ని, మా సంస్కృతిని కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరి గుండెల్లో మీరు కొలువై ఉండి ఎన్నో కార్యక్రమాలు చేయించుకోవాలని కోరుకుంటూ.
గణపతి నవరాత్రుల సందర్భంగా టీచర్స్ కాలనీలో ఈరోజు 108 ప్రసాదాలు అందరం కలిసి చేశాము. ఇలా ఎప్పుడు చేసుకోవాలని దేవుని కోరుకుంటున్నాము.
చెప్పండి.
టీచర్స్ కాలనీ కమిటీ సభ్యులందరికీ నమస్కారం. ఈ రోజు మేము అనుకోకుండా 108 ప్రసాదాలు చేయడం చాలా గొప్పగా ఉంది. అందరూ మాతోటి సహకరించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాము మరెన్నో చేయాలని అందరికీ కోరుకుంటున్నాము.
ఆర్మూర్లోని టీచర్స్ కాలనీలో గల దాసాంజనేయ హనుమాన్ ఆలయంలో ఈరోజు 9వ రోజు గణేష్ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు కాలనీ వాసులందరూ కూడా. 9వ రోజు అయినటువంటి ఈ రోజు గణపతి మహారాజుకు 108 నైవేద్యాలతో నైవేద్యాలు సమర్పిస్తున్నారు. దీనికి ఈ కాలనీ యొక్క మహిళా మనులందరూ గత 2 రోజుల నుంచి కృషి చేస్తూ ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అందుకు ఈ కాలనీ వాసులందరూ ఆలయ అభివృద్ధి కమిటీ కానీ, కాలనీ అభివృద్ధి కమిటీ కానీ, ప్రజలు, కాలనీ వాసులు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. ఇట్టి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇలాగే గొప్పగా వేడుకలు నిర్వహిస్తూ ఈ కాలనీని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని కాలనీవాసం తరపున నేను కోరుతున్నాను.
ఈ రోజు మా టీచర్స్ కాలనీ హనుమాన్ టెంపుల్లో వినాయక విగ్రహం ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం. కావున మా దగ్గర అనుకోకుండా మా మహిళా మనులు 108 నైవేద్య ప్రసాదాలు తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు జరిపించడం జరిగింది. ఇది మా కాలనీలో కనివిని ఎరగని రీతిలో 108 అంటే 1 + 8 అంటే 9 నైవేద్యాలు అన్నట్టు. అట్లా మొత్తానికి మా కాలనీ మొత్తం ఐకమత్యంతో మా కాలనీ అభివృద్ధి కమిటీ, ఆలయ అభివృద్ధి కమిటీ ద్వారా ముఖ్యంగా మా మహిళా మనులు మొత్తానికి సక్సెస్ చేసిరు. మా అభివృద్ధి కమిటీ ద్వారా మొత్తం ధన్యవాదాలు తెలుపుతున్నాం.